ఈటీఎఫ్ ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to Suman T V. మరి మీ దగ్గర ఐదు వందల నోట్లు ఎన్ని ఉన్నాయి? ఉంటే మాత్రం ఇమీడియట్లీ చెక్ చేసుకోండి. ఎందుకంటే ఫైవ్ హండ్రెడ్ ఫేక్ నోట్స్ వస్తున్నాయి. గతంలో కూడా మనకి వచ్చాయి ఇలాంటివి. మళ్ళీ కొత్తగా ఇలాంటివి మార్కెట్లో బాగా చలామణి అవుతున్నాయి అంటున్నారు. ఎందుకంటే ఒరిజినల్ నోట్కి డూప్లికేట్ నోట్కి ఏ మాత్రం తేడా లేకుండా ఆ గుర్తులు కానీ ఇవన్నీ కూడా ఎగ్జాక్ట్లీ మనం అసలు వాటిని కనిపెట్టలేనటువంటి పరిస్థితిలో కూడా ఉన్నాయని చెప్పి నిపుణులు చెప్తున్నారు. ఒక్కసారి ఫైవ్ హండ్రెడ్ నోట్ మరి దీంట్లో ఏమేమి మార్పులు వస్తున్నాయి, స్కామ్స్ వస్తే కనుక ఇది ఫేక్ నోట్ అని మనం ఎలా గుర్తించాలి, వీటన్నిటిపైన మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు business analyst doctor Nandi Rameshwar Rao గారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, మరి కొత్తగా ఫైవ్ హండ్రెడ్ నోట్స్ విషయంలో ఒక నోటీస్ అయితే వచ్చింది. మామూలుగా మనం ఫైవ్ హండ్రెడ్ నోట్ ఇది ఫేక్ నోట్ అని ఎలా కనిపెట్టాలని ఇలా పైకి పెట్టి చూస్తాం కదా, పైకి పెట్టి చూసి ఇది ఫేకా కాదా అని చూస్తాం. కానీ ఇప్పుడు ఏంటంటే అది ఫేక్ నోట్ని కూడా ఒరిజినల్ లాగానే వీళ్ళు దాన్ని ఏమంటే ముద్రించడం జరుగుతుంది. దాంట్లో ఏ కొన్ని మిస్టేక్స్ వస్తున్నాయంట. ఒక్కసారి అంటే ఎలాంటి మిస్టేక్స్ వస్తున్నాయి, దాన్ని ఎలా మనం కనుక్కోవాలి అనేది మా వ్యూవర్స్.
ఇది కామన్ ప్రాబ్లం. ఎందుకంటే పట్టు చీర, దానికి వెళ్ళే ముందు పట్టు చీర ఉన్నది కదా, మీరు చీరలు కట్టుకుంటే పట్టు చీర అంటే ఐడియా ఉంది కదా.
అవును,
మీరు ఒరిజినల్ పట్టు ఉంది, డూప్లికేట్ పట్టు ఉంది, ఏది మెరుస్తే తెలుసా బాగా?
డూప్లికేట్ది.
సో ఏదైతే క్వాలిటీ ఉంటుందో నిండుకుండ తొలకదు అంటారు ఒక సామెత, నిండా ముందు చలి ఉంటుంది అని.
ఎస్
ఎందుకు చెప్తానంటే ఒరిజినల్ పట్టు ఎప్పుడు మెరదు, క్వాలిటీ నాణ్యత ఉంటుంది కానీ షైనింగ్ ఏదైతే షైనింగ్ అయిందో అది డూప్లికేట్. కాకపోతే మన జనాలు షైనింగే బాగా నచ్చుతుంది. కొన్ని ఎస్పెషల్లీ కొన్ని కమ్యూనిటీలు అయితే చమ్కీలు అవన్నీ అంటే ఎక్కడ కూర్చుంటే అక్కడ అంటుకుంటాయి. రేపు ఒకసారి వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి వెళ్తున్నారు కార్లో, ఆఫీస్కి వెళ్తే అంతా చమ్కీ అంతా ప్యాంట్ కంటుకుంది. సో అలాగా ఇక్కడ ఫేక్ నోట్లు అనేది ఇవాళ సబ్జెక్ట్ కాదమ్మా, ఇది దశాబ్దాలుగా జరుగుతుంది. రెండు వేల నోట్లు జరిగింది, రెండు వేల నోట్లో జరిగింది, మిగతా అంతకుముందు వెయ్యి రూపాయల నోట్లు. ఎందుకంటే ఒకడు మంచి పని చేస్తే చెడ్డ, ఒకడు ఒక మనిషి ఒక మంచి పని చేస్తే పది మనిషి ఒక చెడ్డ పని చేస్తారు. అది దానికి విరుద్ధంగా. ఎందుకంటే డబ్బు కావాలి.
ఎస్
ఇప్పుడు హవాలా మార్కెట్స్ అని ఇవన్నీ స్మగ్లింగ్ అని ఏమవుతాయి, నీకు ఒరిజినల్ పది కోట్లు ఇస్తారు, నీకు డూప్లికేట్ ముప్పై కోట్లు ఇస్తారంటాడు. కక్కుర్తి పడతాం, ఆశ పడతాం, గ్రీడీ అవుతాం.
ఎస్
ఏదో రోజు ఎప్పుడైనా నిజం నిప్పులు అంటారు కదా, ఎప్పుడైనా బయటికి రావాల్సిందే. ఇప్పుడు లేటెస్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ పరిశీలనలో చెక్కింగ్లో కూడా ఒక కొన్ని మాటలు ఎంతవరకు కరెక్ట్ అనేది ఇప్పుడు ఈనాడులో అన్నింటిలో కూడా వచ్చినట్టున్నాయి. దానివల్ల ఏమవుతుందంటే డూప్లికేట్ నోట్లు మార్కెట్లో విస్తృతంగా ప పంచబడుతున్నాయి, చలామణి అవుతున్నాయి అని అంటున్నారు.
కొంచెం
మరి ఎలా కనుక్కోవాలి? ఇప్పుడు అంతకుముందు మనకు గుర్తుంటే మీకు ఐదు వందల నోట్లో ఈ నెంబర్స్ ఉండేవి, ఇక్కడ నెంబర్స్ ఉంటాయి మీకు.
సీరియల్ నెంబర్స్ ఉంటాయి కదా కింద, ఈ నెంబర్స్ మ్యాచ్ చేసేవారు.
యా అవును.
అప్పుడు పలానా కొన్ని ఐడి నెంబర్లు ఉంటే అది మీరు తీసుకోవద్దు అని చెప్పారు.
ఎస్
కొంతసార్లు ఈ లైన్ ఉంటుంది ఇక్కడ, ఈ లైన్ చూసి కనిపెట్టేవాళ్ళు డూప్లికేట్ ఒరిజినల్ అని. ఇప్పుడు ఉన్న లేటెస్ట్ ఏఐ టెక్నాలజీలు ఇవన్నీ మించిపోయి టెక్నాలజీ పెరిగిపోయింది, ఇవన్నిటి మించి యాక్చువల్లీ గవర్నమెంట్ కంటే మంచిగా చేస్తున్నారంట.
టెక్నాలజీ పెరిగిపోయింది కదా సార్. అంటే ఒరిజినల్ ఏది డూప్లికేట్ ఏది అనేది కూడా మనం పోల్చలేం.
అంటే మనం ఒరిజినల్ డూప్లికేట్ అనుకుంటాం, డూప్లికేట్ ఒరిజినల్ అనుకుంటాం. అంటే credit goes to A I, artificial intelligence or any other technology, robo technology ఏదో ఒకటి.
Yes
అది దానివల్ల కొద్దిగా ఇబ్బంది అయితే ఉంది. అందుకని వీళ్ళు రీవర్క్ చేస్తున్నారు. అయితే they have updated machinery. ఎట్లా అంటే హై ఎండ్ మిషనరీ. ఒరిజినల్ నోట్కి ఈ నోట్కి పెద్దగా తేడా లేదు. సో దానికి ఏం చేశారంటే ఆర్బీఐ కానీ మన సెంట్రల్ గవర్నమెంట్ చాలా డీటెయిల్డ్ రీసెర్చ్ చేశారు. అంటే ఎక్కడైనా ఏదైనా తప్పు దొరుకుతుందా, ఎక్కడ ఇప్పుడు దొంగలు చేసినట్టు ఏదో ఒక దగ్గర తప్పు చేస్తాడు. మీరు ఏదైనా ఇప్పుడు ఏమైనా మర్డర్ చేసిననుకోండి, వాడు ప్రూఫ్ పడిపోతాడు, కీచైనో సిగరెట్టో లేకపోతే ఏదో కత్తిదో హ్యాండిల్ ఏదో పడిపోద్ది. ఆ తర్వాత ఓ టైం పట్టవచ్చు, నెల రెండు నెలలు లేట్ అయినా లేటెస్ట్గా పట్టుకుంటున్నారు దొంగలు. ఎవడు కూడా ఇప్పుడు బ్యాంక్ ఏటీఎంలు దొంగతనం దొరికిపోతున్నారు అందరూ. విత్ ఇన్ ట్వంటీ ఫోర్ hours మన పోలీసు యంత్రాంగం కూడా మంచి హై సోఫిస్టికేటెడ్ టెక్నాలజీలు వాడుతున్నారు. ఇప్పుడు మీకు ఎవరైనా థ్రెటనింగ్ కాల్ ఇస్తే మీ నెంబర్ ఇస్తే పట్టేస్తారు. విత్ ఇన్ నో టైం మనం ఎక్కడున్నాడో వేసుకొస్తున్నారు. సో అలాగా ఈ నోట్లు కూడా, ఈ మనీ కరెన్సీ అనేది ఆల్రెడీ మన పెద్ద నోటు వెయ్యి రెండు వేలు తీసేసాం డిమానిటైజేషన్ ఆ టైంలో అంతా.
ఎస్
ఫ్యూచర్లో ఇంకా మరి ఏమొస్తాయి, ఇంకా అన్ని తీసి రూపాయి నోట్లు రెండు వందల నోట్లు రూపాయి రెండు రూపాయలు ఐదు మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్. ఇప్పుడు ఆల్రెడీ తగ్గిపోయి పది రూపాయలే తగ్గిపోయాయి. మ్యాక్సిమం ఉంటే వంద యాభై నడుస్తుంది. ఈ డినామినేషన్ కూడా తీసేస్తారు. ఎందుకంటే అందులో దొంగతనం చేయాలన్నా, ఒక దగ్గర నుండి ఒక దగ్గర ట్రాన్స్ఫర్ చేయాలన్నా ఈ స్మాల్ డినామినేషన్ అంటే ఎక్కువ పట్టుకోరు కట్టలు.
ఎస్
అదే రెండు వేలు అంటే తక్కువ కట్టలు. సో ఇందులో మెయిన్ మిస్టేక్ ఏం కనుక్కున్నారంటే, నాకు తెలిసినందుకు ఎంతవరకు కరెక్ట్ అంటే న్యూస్లో బట్టి రిజర్వ్ అనే స్పెల్లింగ్లో ఈ బదులు ఏ పడింది. ఇక్కడ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ఉంది. ఇక్కడ ఇక్కడ రిజర్వ్లో ఈ బదులు ఏ పడిందంట.
ఎస్ ఓకే
ఏ ఉంటే అది డూప్లికేట్ అని అర్థం.
ఈ ప్లేస్లో ఏ ఉంటాయి
ఈ ప్లేస్లో ఏమంటే అది డూప్లికేట్ అని అర్థం. ఎందుకంటే అది కనుక్కున్నారు ఎంతో రీసెర్చ్. ప్రస్తుతం మీరు కాపాడుకోవాలి మిమ్మల్ని, మీ డబ్బులు. మనకి ఎవరైనా ఇచ్చినా మనం చూసుకోవాలి. ఇప్పుడు జనరల్గా ఏమంటే యాభై వంద నోట్లు ఉంటే యాభై వేలు అవుతుంది.
చూసుకోవాలి.
ఆ బ్యాంకులు కౌంట్ చేసిన టైం ఎవరికి ఉంది?
అవును, చేస్ చూసుకోవాలి, కౌంట్ కూడా కాదు, చూసుకోవాలి.
కానీ సచ్చినట్టు కౌంట్ కౌంట్ చేయడం కాదు, చూసుకోవాలి. ఇప్పుడు జన సినిమాలో చూస్తారు కదా, పైన కింద నోట్లు ఉంటాయి, లోన్ వైట్ పేపర్లు ఉంటాయి, సినిమాలో చూస్తుంటారు.
అవును.
ఇప్పుడు అలా కాదు, మనం వైట్ ఉందా బ్యాక్ ఉందా ప్రతిదానికి నెంబర్ చూసుకోవాలి. అప్పుడు ఎవడైనా పది లక్షలు విత్డ్రా చేసినాడు బతుకు అయిపోతుంది, రోజంతా కూడా చాలు దాడికి. అట్లనే బ్యాంక్ ఎదురుగా ఎత్తుక్కుంటే ఎవడు దొంగతనం చేస్తాడో ఎవడు ఎత్తుకెళ్తాడో కూడా తెలియదు. It's very tough situation.
అంటే ఈ నోట్లు ఇలా ఫేక్ రావడం వల్ల ఎవరు జాగ్రత్తగా ఉండాలి సార్ మామూలుగా? అంటే
వినియోగదారులు ఎవరైనా కొనేవాడైనా అమ్మేవాడైనా ఒక ఒక బిజినెస్ పర్సన్ కూడా, శాలరీ పర్సన్ కూడా ఎవరైనా మన చేతికి వచ్చిందంటే మీకు డౌట్ రానంత.
బిజినెస్ పర్సన్స్ కూడా. ఎస్
ఇప్పుడు కొంతమంది కొంతమంది బ్రాండ్ ఉంటారు. ఇప్పుడు గ్లోరిఫైడ్ దొంగలు ఎక్కువైపోయారు. ఇంతకుముందు దొంగలు మామూలు చిరిగిపోయిన బట్టలు ఇవన్నీ ఇప్పుడు గ్లోరిఫైడ్ అంటే హై లెవెల్ దొంగలు వస్తారు, బెంజ్ కార్లోనే వస్తున్నారు దొంగలు కూడా.
డిగ్నిటీ.
అట్లా ఏంటంటే మీరు ఫలానా మీరు తీసుకునే వ్యక్తి మీద రిలయబిలిటీ ఇంపార్టెంట్. ఇప్పుడు నేను మీకు తెలుసు, మీరు నాకు తెలుసు, మన ఇద్దరు మనం పెద్ద డౌట్. కొత్త వ్యక్తి వచ్చారు, బల్క్ అమౌంట్ తీసుకుంటున్నాడు అనుకోకుండా అప్పు మీ దగ్గర అప్పు తీసుకున్నాడు, అప్పు ఇవ్వట్లేదు పది సంవత్సరాలు, సడన్గా ఒక రోజు మొత్తం ఐదు లక్షలు నీకు అప్పు ఇచ్చేస్తున్నాడు అంటే అలాంటి కేసులో మీరు ఆలోచించారు, ఇంతవరకు ఇవ్వలేడు సడన్గా ఎందుకు ఇస్తున్నాడు అదే you should question.
ఎస్. అంటే ఏటీఎంలో డ్రా చేసినా కూడా ఇవి వచ్చే ఛాన్సెస్ ఉంటాయా సార్?
అంటే ఏటీఎంలో వచ్చాడు ఎందుకు రాకూడదు? ఇప్పుడు గవర్నమెంట్ అందరూ ఐడెంటిఫై చేయలేరు కదండి, కొంతమంది నాలెడ్జ్ ఉంటుంది. ఎంత చెక్ చేసినా ఇప్పుడు ఎయిర్పోర్ట్లో అంత సిఐఎస్ఎఫ్ అనే సెక్యూరిటీ ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది. సెక్యూరిటీ ఉన్నప్పుడు అయినా మోసాలు జరుగుతున్నాయి, బంగారం జరుగుతుంది, డైమండ్స్ వస్తున్నాయి, అదేంటది బ్రౌన్ షుగర్ వస్తుంది, అలాంటి డ్రగ్స్ వస్తున్నాయి. మరి ఇన్ని చెకింగ్ అవుతుంది, ఎలా వస్తుంది? ఎక్కడో దగ్గర ఏదో ఒక ఇష్యూ అవుతుంది.
ఎస్.
ఇప్పుడు నేను మొన్న ఏదో టీవీలో సినిమా చూస్తుంటే అక్షయ్ కుమార్ గారిది ఒక డెడ్ బాడీనే మేనేజ్ చేసి ఫారిన్ కంట్రీ నుండి ఇండియా తీసుకొస్తున్నారు. అక్కడ అందరినీ మేనేజ్ చేశారు. సినిమా అది, సినిమా అంటే ఎక్కడో అయిందే సినిమా తీస్తారు.
ఎస్.
సో మన జాగ్రత్తలో మనం ఉండాలి. డౌట్ రానంత డౌట్ వస్తే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటే ఎంతైనా ఉత్తమం. ఎందుకంటే రేపు పొద్దుట నీ దగ్గర నింటుంటే నిన్ను పట్టుకుంటారు.
ఎస్.
ఇప్పుడు నువ్వు ఎవరికి నువ్వు ఎవరు నువ్వు పది మంది బిజినెస్ చేసేవాడు కలెక్షన్ చేసుకుంటాడు, డైలీ ఫైనాన్స్ ఉన్నాడు, ప్రతి బండికి ప్రతి షాప్కి వెళ్ళి ఐదు వందలు ఐదు వందలు వెయ్యి రూపాయలు కలెక్ట్ చేసుకుంటాడు. వాడు ఎవడో తీసుకున్నా ఎలా గుర్తుంటుంది? అందుకని మీరు బ్యాంకులో చూసుకుంటే మీరు గమనిస్తే రెగ్యులర్గా బ్యాంక్ మీరు ఒక వంద నోట్లు ఇస్తే ఆ క్లిప్ పెట్టి రాసుకుంటాడు వంద డినామినేషన్ ఉంటుంది మన పేమెంట్ స్లిప్ వెనకాల యాభైలు ఎన్ని ఇచ్చావు వంద.
ఎస్.
అందుకని బల్క్ అమౌంట్ అన్ని సపరేట్ పిన్ చేసి పెట్టుకుంటారు రబ్బర్ బ్యాండ్. మీరు చూస్తే రేపు పొద్దుట ఏదైనా కౌంట్ తేడా వచ్చినా డూప్లికేట్ తేడా వచ్చినా కొంతవరకు ఐడెంటిఫికేషన్ చేయగలుగుతారు, Not complete.
ఎస్.
But అది అన్ని వేళల్లో మనకు దొరకపోవచ్చు.
సో ఏదేమైనా ఐదు వందల నోటు వస్తుంది మనకి ఎవరైనా ఇస్తున్నారన్నా ఖచ్చితంగా మనం చెక్ చేసుకోవాల్సిందే.
ఎందుకంటే ఒక నోటికి ఐదు నోట్లు వస్తున్నాయి, ఒరిజినల్ డూప్లికేట్.
ఎస్.
వీటి కానీ ఒరిజినల్ దొరుకుతుంది, డూప్లికేట్ ఏం కాస్ట్ ఉండదు, ప్రింట్ కొట్టడమే కదా మిషన్తో టకటకట. ఒకప్పుడు నేను చెప్పా హండ్రెడ్ రూపీస్ స్టాంప్ పేపర్లో ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఒక one of the well known minister ఆయన కూడా ఇన్వాల్వ్ అయ్యాడు స్కామ్లో, జైలుకి కూడా వెళ్ళారు. హండ్రెడ్ రూపీస్ దస్తావేజులు అందులో థౌజండ్ ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది, అవన్నీ డూప్లికేట్ క్రియేట్ చేశారు, చేసి మార్కెట్లో వచ్చేసారు. అది కొన్ని వేల కోట్లు మార్కెట్లో స్ప్రెడ్ అయిపోయినాయి. తర్వాత తెలిసింది, తర్వాత పట్టుకొని కేసు వేసారు.
ఎస్.
సో మనకు తెలియదు కదా మనకి. అంటే చాలా ఉన్నాయి. బిల్ బుక్స్ రాసేస్తారు కొంతమంది, బిల్ బుక్స్ కూడా ఒరిజినల్ ఉండదు. ఇప్పుడు ట్రాఫిక్ డిపార్ట్మెంట్స్ చలాన్లు వేస్తారు, చలాన్లు కూడా మన ఎవరో పట్టుకున్నారు. అంటే దొంగతనానికి మోసం చేయడానికి ఒక అంతు లేదు, ఒక లిమిట్ లేదు, లిమిట్లెస్.
Yes.
మనం అనుకుంటే ఏమైనా చేస్తే అది ఇవాళ అయితే రేపు లేట్గా వస్తుంది, లేట్గా వచ్చినా లేటెస్ట్గా పట్టుబడతారు. మొబైల్స్ ఎన్ని దొంగతనం, పుల్లింగ్, చైన్ పుల్లింగ్, ఆ Ladies కొంత చెవులు ముక్కులు కూడా పోతున్నారు, చైన్ లాక్ వెళ్ళిపోతుంటే.
Yes.
సో we don't, అంటే గవర్నమెంట్ అప్పటికి ఎన్ని చర్యలు తీసుకున్నా కొత్త రకాలు.
స్కామ్స్.
ఒకప్పుడు ఇప్పుడు మన పిన్ కోడ్, మనం ఏటీఎంకి వెళ్తే పిన్ కొడతాం, ఆ పిన్ పైన ఏదో కెమెరా పెట్టి వాడు వెళ్ళిపోయి మనం వెళ్ళిపోయిన తర్వాత ఇమీడియట్ నెంబర్ దొరుకుతుంది, చిప్ ఏదో. ఇప్పుడు ఏం చేస్తారు, అందరినీ పైన కూడా కవర్ చేశారు. ఏటీఎంకి వెళ్తే మనం ఏం ట్యాప్ చేస్తాం పైన చూడండి.
Yes.
అంటే అనుభవం, ఎక్స్పీరియన్స్ అన్నీ మనకు కరెక్ట్ అవుతున్నాయి. దొంగలు ఊహించినట్టు గవర్నమెంట్ ఆఫీసర్లు మనం ఊహించలేము, కామన్ పబ్లిక్ ఊహించలేకపోతుంది. Because ఎత్తుకు పై ఎత్తు, ఎక్కడ ఏం చేయాలి, స్కాములు వాడుకుంటే అది మాట్లాడుకుంటే టైం వేస్ట్. రకరకాల స్కాములు, కొత్త రకాల స్కాములు ఎట్లా ఉన్నాయి, ఏది ఎలా ఓపెన్ చేయాలి, ఎలా ఓపెన్ చేయాలి, లాక్ ఒక మాస్టర్ కీ ఉంటుంది, ఏది పెట్టినా ఒకటి ఓపెన్ అయిపోద్ది.
Yes.
It's not a good for future, but ఫ్యూచర్లో ఇవన్నీ కూడా కంట్రోల్లోకి వస్తాయి. అంటే government will take precaution measures so that పబ్లిక్ని కాపాడాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. నార్మల్ సామాన్యుడు అంత ఎత్తుక్కొని చేసుకుంటే కొద్దిగా కష్టమే, it's not possible.
కష్టమే. yes.
కొంత డబ్బులు లేక ఏడిస్తే కొంత డబ్బులుండి ఏడాలి అప్పుడు మనం.
Thank you.